ఈరోజు దాదాపుగా పన్నెండు కోట్ల పైగా ఇన్సూరెన్స్ రావాల్సినటువంటిది. ఇది ఎన్నో రోజుల నుంచి అడ్డుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, అడ్డుకుంటే అడ్డుకున్నారు, ఎప్పుడు రిలీజ్ చేయాలో చెప్పండి, మేము ఈ డబ్బులతో రెడీగా ఉన్నాము అని చెప్పి. కోర్టు ఆదేశాల ప్రకారం I think May polling అయిపోయిన మరుసటి రోజు ఇవ్వచ్చని నేను చెప్పింది. సో ముందు ఇవ్వకుండా ప్రజలకు చెందుతుందన్న బాధతో వీళ్ళు అడ్డుకున్నారు. ఏదో ఒక రకంగా మే పద్నాలుగు అయినా కూడా ఈ డబ్బులన్నీ కూడా నిరుపేద ప్రజలకు చేర్పించవలసిందిగా, అప్పుడు కూడా అడ్డుకోకుండా ఉండవలసిందిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా. నిరంతర ప్రక్రియలో భాగంగా జరుగుతున్నటువంటి పథకాలను అడ్డుకోకూడదు, చాలా దుర్మార్గం. ఎన్నికలు జరిగేటప్పుడు మనం ఏం మంచి చేశాం, ఏం మేలు చేశాం, ఈ మేలు చేశాం కాబట్టి మాకు ఓటు వేయండి, పలాని కార్యక్రమాలు మళ్ళీ చేస్తాం అని చెప్పినప్పుడు అలా చెప్పుకోవాలి. కానీ అలా కాకుండా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నేను ఈ మంచి చేశాను, దాన్ని చూసి ఓటు వేయండి అని చెప్పి ఏది చెప్పకుండా నాకు ఓటు వేయండి, నేను పన్నెండు లక్షల కోట్ల రూపాయలు హామీలన్నీ కూడా ఇచ్చేస్తాను, పేపర్ పైన ఇచ్చేస్తాను, ఎన్నికలు అయిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఏ రకంగా అయితే మేనిఫెస్టో మాయం చేశానో అదే రకంగా చేసేటువంటి బుద్ధి నాకు ఉంది కాబట్టి ఏది పడితే అది చెప్పేస్తాను అని చెప్పి హామీలు ఇస్తున్నాడు. ఇలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో రెండు పేజీల మేనిఫెస్టో ఇచ్చి నిరుపేదలకు బ్రహ్మాండంగా ప్రతి కార్యక్రమం, కరోనా లాంటి మహమ్మారి వచ్చి రెండు సంవత్సరాలు ఆర్థికంగా కుంగిపోయినా ఐదు సంవత్సరాలకు చెందాల్సిన పథకాలు పేద ప్రజలకు అన్ని కూడా చెందించారు. ఆయనకు అవకాశం అయింది పరిపాలన కేవలం మూడు సంవత్సరాలే. ఆ మూడు సంవత్సరాల అధికారంలో కరోనాలో కరోనా మహమ్మారి లాక్డౌన్ ఎన్ని తీసేస్తే మూడు సంవత్సరాలలో ఐదు సంవత్సరాలకు ఇవ్వాల్సిన నిధులు కూడా తను ఇచ్చాడు. మరొక పక్కన స్కూల్స్ అద్భుతంగా తయారు చేశాడు. ఈరోజు ఓటింగ్కే వెళ్తారు పేద ప్రజలంతా కూడా. ఆ గవర్నమెంట్ స్కూల్స్ ఎంత మార్పు చెందిందో ఒక్కసారి చూసి వాళ్ళే ఆశ్చర్యపోతారు. హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, ఊర్లలో సచివాలయాలు కానీ, పర్మనెంట్గా రైతు భరోసా కేంద్రాలు కానీ, హెల్త్ క్లినిక్లు కానీ ఇలాగా నిర్మించినటువంటి పరిస్థితి. అదే మీ హయాంలో నీరు చెట్టు పేరుతో కోట్లు దోచేసుకొని ఎక్కడ కూడా పర్మనెంట్గా చూపించాల్సిన వర్క్ను ఒక్కటి కూడా చూపించలేకపోయారు. ఈరోజు మా ప్రభుత్వ హయాంలో ఇన్ని రకాల కష్టాలు, కరోనా లాంటి మహమ్మారి వచ్చి ఆర్థికంగా కుదేలైనా కూడా అభివృద్ధిని సమపాలలో నడిపిస్తూ పేద ప్రజలకు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డైరెక్ట్గా చేర్పించడం జరుగుతూ ఉంది. హుందాతనం అనేటువంటిది ఉండాలి రాజకీయాలలో. పేద ప్రజలకు మేలు చేసేటువంటి తత్వం, గుణము ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి గారిలో స్పష్టంగా ఉన్నాయి. అందుకే తను ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఈరోజు నేషనల్ యావరేజ్ ప్రకారం తీసుకున్నప్పుడు పన్నెండు రకాల పన్నెండు పర్సెంట్ ఉన్నట్టు పేదరికం ఈ సంక్షేమం వల్ల నాలుగు పర్సెంట్ ఆంధ్ర రాష్ట్రంలో తగ్గింది అని అంటే అది నిజంగా పేద ప్రజలకు మేలు చేయడం కాబట్టే అది తగ్గింది అని చెప్పి మనం కూడా ఆలోచన చేయాలి.
సో ఓటర్ మహాశయులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అను నిత్యం పేద ప్రజల మధ్యనే ఉన్నాను, నియోజకవర్గ ప్రజల మధ్యనే ఉన్నాను. కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు ఎక్కడికి పారిపోలేదు. కరోనా సెంటర్లో ఉన్నాను, కరోనా పేషెంట్స్తో దగ్గరగా మింగిలయ్యాను, వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు సమకూర్చాను. ఆర్థికంగా ఎక్కడ ఏ అవకాశాలు ఉన్నా కూడా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశాను అన్నిత్యం కూడా. హంగులు ఆర్భాటాలకు దూరంగా ఉంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాను. ఎన్నో రకాలుగా మాట్లాడారు. ప్రతిపక్ష నాయకుడు బాధ్యత బాధ్యత రహితంగా రాజంపేటకి వెళ్ళి రాజంపేట జిల్లాను చేస్తానని, మదనపల్లికి వెళ్ళి మదనపల్లి జిల్లా చేస్తానని, రాయచోట్ల క్లారిటీగా చెప్పకుండా ఇక్కడ కొనసాగుతుందని చెప్పి ఆరు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఈ జిల్లా కేంద్రాన్ని ఎన్ని రకాల మాట మార్చారో చూడాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు రాజంపేటలో ధైర్యంగా రాయచోటే జిల్లా కేంద్రంగా కంటిన్యూ అవుతుంది, రాజంపేటకు మెడికల్ కాలేజ్ ఇస్తాను అని చెప్పేటువంటి తత్వం, అది నాయకత్వం అంటే. అది నాయకుడి లక్షణాలు అలా ఉండాలి. ఎక్కడికి వెళ్తే ఆ మాట చెప్పడం కాదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ ఉంటుంది. రాబో రోజులలో అత్యంత అద్భుతంగా ఈ జిల్లా కేంద్రాన్ని వందల కోట్లతో కలెక్టరేట్స్ కానీ, పీజీ సెంటర్స్ కానీ ఇవన్నీ కూడా నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. చెరువులకు నీళ్ళు ఇచ్చేటువంటి పథకం ప్రారంభమై అన్ని రకాల పనులు జరుగుతున్నాయి. వాటర్ గ్రిడ్ ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి పథకాలు ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి పేద ప్రజలకు అందరికీ, నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రైతాంగ రైతులపై కేవలం వ్యవసాయంపైనే ఆధారపడినటువంటి రైతులకు కూడా ఆ నీళ్లు చెరువులకు ఇచ్చేటువంటి కార్యక్రమం గండికోట నుంచి పని ప్రారంభమై వెలిగల్లు వరకు దాదాపుగా డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం పనులు కూడా పూర్తి అయ్యాయి. మిగిలిన